ఒకటవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. సహోదరి సహోదరులారా, ప్రభువు పరలోకానికి మార్గమై ఉన్నాడు. ప్రభువు మానవ రూపంలో జీవించినప్పుడు పరలోకం గురించి ఎన్నో సత్యాలను బోధించాడు. ప్రభువు బోధించిన ప్రతి మాట ఎంతో సత్యము. పాపము వలన వచ్చు జీతము మరణము. మన పాపములకు ప్రతిఫలంగా నిత్య నరకాగ్నిని అనుభవించాల్సిన మనల్ని రక్షించడానికి ప్రభువు మానవ రూపంలో యేసుగా జన్మించి మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిలువ మరణాన్ని పొందాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి. వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ నరకానికి లేదా పరలోకానికి వెళ్ళవలసి ఉంటుంది. అయితే ప్రభుని రక్షకునిగా అంగీకరించిన వారముగా మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. అదే మరణించిన జీవించడం. శారీరకంగా మరణించినప్పటికీ ప్రభుని రక్షకునిగా అంగీకరించిన వారు ఆత్మానుసారంగా జీవిస్తారు. ప్రభువే వారికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు ద్వారా వారు పరలోకానికి చేరుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీరు బోధించిన ప్రతి మాట ఎంతో సత్యమైనది. మీరు సత్యము అని మేము గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరు పరలోకానికి మార్గమై ఉన్నారు ప్రభువా. మమ్మల్ని నిత్య నరకాగ్ని నుండి తప్పించడానికి మా కోసము మీరు సిలువ మరణాన్ని పొందారు ప్రభువా. మీకు విరుద్ధంగా మేము చేసిన ప్రతి పాపంను క్షమించండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. మిమ్మల్ని మా జీవితాలలోకి హృదయపూర్వకంగా ఆహ్వానించి మా రక్షకునిగా అంగీకరించి మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.